హాయ్ అండి, ఈరోజు మన గణశ్రీ రెసిపీస్లో వంకాయ మెంతి కారం పెట్టి గుత్తి వంకాయ కూర అనమాట. అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. వంకాయ ఇష్టమైన వాళ్ళకి ఈ కూర ఖచ్చితంగా నచ్చుతుందనమాట. అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాగా Guttivankaya menthi karam kura ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ముందు పోపు అనేది వేయించేసుకోవాలి. ఈ కూర నేను చూపిస్తున్నట్టుగా సేమ్ అలాగే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి ముందు. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మినపప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు కూడా వేసుకోండి. నేనైతే వేయలేదు, అది కూడా వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాలు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 10-12 ఎండుమిర్చి వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి మీరు. ఒక పావు కేజీకి 10-12 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని శుభ్రంగా అన్నీ కూడా బాగా వేగనివ్వాలన్నమాట. ఆల్మోస్ట్ వేగిపోయాయి, ఇవి కొంచెం చల్లారనిద్దాము అన్నట్టు ఇందులోకి కరివేపాకు కూడా వేసాను. అలాగే వంకాయలు అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇలాంటి తెల్ల వంకాయలకే ఈ కూర మంచి ప్రత్యేకత అనమాట అండి, చాలా బాగుంటుంది. ఇలా గుత్తుల్లా కోసేసి నేను ఉప్పు నీళ్ళల్లో వేసేసాను. పెద్ద సైజు కాయలైనా చిన్న సైజు కాయలైనా సరే ఈ టైపు కాయలకైతే ఈ కూర చాలా బాగుంటుంది. బాగా పెద్దవైతే కొంచెం కట్ చేసేసి గుత్తుల్లా కోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బాగా పోపు చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసేసి కొంచెం సరిపడినంత ఉప్పు, కొంచెం చింతపండు, పసుపు కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, పొడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గుత్తుల్లోకి ఇవి స్టఫ్ చేసేసుకోవడమే. అంటే పూర్తిగా కాదు, కొద్ది కొద్దిగా పొడి వేసి స్టఫ్ చేయాలి. మరి ఎక్కువ వేయక్కర్లేదండి. వేగేటప్పుడు కొంచెం ఆ ఉప్పు కారం వంకాయకి తగులుతుంది అనమాట. అందుకని అలా కొద్ది కొద్దిగా గుత్తు వంకాయల్లోకి కూరుకోవాలన్నమాట. ఇలాగ పొడి అన్నీ ఇలా రెడీ చేసేసుకోవాలి. మిగిలిన కారం పక్కన పెట్టుకోవాలి, తర్వాత వేద్దాము, లాస్ట్లో వేసుకోవాలి అది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కొంచెం ఇంగు వేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసానండి. అంటే వంకాయ కూరకు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, కానీ కొంచెం ఎక్కువ పడింది, మరీ కొంచెం ఎక్కువ అనిపించింది, కొంచెం తగ్గించి వేసుకోండి. వంకాయలన్నీ ఇలా వేసేసి పైనుంచి కింద వరకు ఒకసారి ఆయిల్ అంతా అంటుకుని ఇలా కలిపేసి మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో అలా వేయిస్తూ ఉండాలన్నమాట. చూసుకుంటూ 2-3 సార్లు వేయించేసరికి వేగిపోతాయి, మగ్గిపోతాయి అన్నమాట వంకాయలు అయితే. చూసారు కదా, ఆల్మోస్ట్ వంకాయలు బాగా మగ్గిపోయాయి. ఆయిల్ అనేది బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మిగిలిన కారం ఉంది కదా, ఆ కారం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి కలిపేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కాబట్టి ఈ పైన వేసిన కారం కూడా వాటికి బాగా పడుతుంది అనమాట.
అంతేనండి, రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీగా గుత్తొంకాయ. ముద్దపప్పులో కూడా చాలా బాగుంటుంది. ఇలా లేదంటే మామూలుగా వైట్ రైస్లో కొంచెం నెయ్యి వేసి కలుపుకున్నా సరే సూపర్ ఉంటుంది అనమాట. ఇందులో మెంతులు వేసాం కదా, ధనియాలు విడివిడిగా కూడా వండుకుంటారు, రెండు కలిపి చేశాను అనమాట నేను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
నేను ఎలా తయారు చేశానో అలాగే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది సూపర్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారనమాట. ఇదైతే అందరి ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి.
Thank you for watching.